Medagadi దైనందిన ధ్యానమాలిక ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్భై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి ధ్యానం చదువుకుందాం. శనివారం, డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు. సమృద్ధిగా ఫలించుట. ఈనాటి వాక్య భాగంగా యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ద్రాక్షావల్లిని నేను, తీగెలు మీరు. ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవనియందు నిలిచియుండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీయూ చేయలేరు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనం. చల్లగా ఉన్న ఒక వేసవికాలపు ఉదయం నేను మా గ్రామీణ ప్రాంతాల్లో నేరేడు చెట్లు విస్తారంగా ఉన్న తోటలోకి ఒక ఖాళీ బకెట్ను పట్టుకుని వెళ్ళాను. పక్షుల కిలకిలారావాలు వినబడుతుండగా వివిధ వర్ణాల్లో ఉన్న పళ్లతో ఆ నేరేడు చెట్ల కొమ్మలు భారంగా వంగి ఉన్నాయి. వాటిలో పచ్చి పళ్ళు పచ్చని రంగులోనూ, పలకమారుతున్న పళ్ళు ఎరుపు రంగులోనూ, పండి ముగ్గిన పళ్ళు చక్కని నీలం రంగులోనూ ఉన్నాయి. నేను పండిన పళ్లను కోసుకుంటూ నా బకెట్టు నింపుకోసాగాను. అప్పుడు విరిగిన ఒక పెద్ద కొమ్మ విరగగాసిన పళ్లతో నా దృష్టిని ఆకర్షించింది. నేను వెంటనే ఆ కొమ్మకున్న పండిన పళ్ళన్నిటినీ కోసుకున్నాను. ఆ విరిగిన కొమ్మకు ఇంకా మిగిలి ఉన్న పచ్చని పళ్ళు ఎప్పటికీ పక్వానికి రావని నాకు తెలుసు. ఎందుకంటే ఇకపై అవి వాటికి కావలసిన పోషక పదార్థాలను ఆ చెట్టు నుండి పొందలేవు. యేసుక్రీస్తు ద్వారా దేవునితో అంటుకట్టబడి ఉండడం యొక్క ప్రాముఖ్యతను ఆ విరిగిన కొమ్మ నాకు గుర్తు చేసింది. ప్రభువుతో వ్యక్తిగత సంబంధంలో నిలిచి ఉండడం ద్వారా మనము నిలిచి ఉండే పరిశుద్ధాత్మ ఫలాలను ఫలించగలం. గలతీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదవండి. మన స్వశక్తి చేత ఆత్మ సంబంధమైన లేక పరసంబంధమైన దేనిని మనము సాధించలేము. ప్రార్థనలోనూ బైబిల్ చదువుటలోనూ సమయం గడపడం మనం ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి, దేవుణ్ణి మహిమపరిచేలా ఆత్మఫలాన్ని ఫలించడానికి మనకు తగిన బలాన్నిస్తుంది. నేటి ధ్యానం: దేవునితో అంటుకట్టబడి ఉండుట ఆత్మలో వర్ధిల్లుటకు నాకు సహాయం చేస్తుంది.
ప్రార్థన. ప్రభువా, మేము నీతో సమయం గడుపుతుండగా మాలో ఆత్మఫలాలను ఫలింపజేస్తున్నందుకు వందనాలు. మేము ఇతరులను ప్రోత్సహిస్తూ వారిని నీ యొద్దకు నడిపించి నీకు మహిమ తెచ్చుటకు మాకు సహాయం చేయుము. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: మనకు ఆహార పదార్థాలను పండిస్తున్న రైతులు తమ అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు హీదర్ హ్యాగ్స్టాన్, కెన్సాస్, అమెరికా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.